శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించిన అష్టమి తిథి జన్మాష్టమిగా ప్రసిద్ధి. ఆ రోజు వేకువజాము నుంచి అర్ధరాత్రి వరకు ఆరాధనీయులు నిరాహారంగా ఉంటారు. రాత్రి పన్నెండు గంటలకు చంద్రదర్శనం తరువాత చిన్ని కృష్ణయ్యను ఆహ్వానిస్తూ పూజాదికాలు నిర్వహిస్తారు. నైవేద్యం సమర్పించి స్వీకరిస్తారు. ఈ పండుగను సామూహికంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణ చరితంలో ఏ ఘట్టం చూసినా అద్భుతమే. శ్రీకృష్ణ నామం ఆనందకరం. అయితే కొందరికి చిన్ని కృష్ణుడంటేనే ఇష్టం. అందుకే ఆయన పుట్టినరోజును శ్రావణ బహుళ అష్టమి వచ్చిందంటే చాలు కన్నయ్య చిన్నారులున్న ప్రతి ఇంటిలోనూ ప్రత్యక్షమవుతాడు. అమ్మలంతా యశోదలు, చిన్నారులు చిన్ని కృష్ణులవుతారు. పాఠశాలల్లో కృష్ణ వేషధారణ పోటీలు నిర్వహిస్తారు. పురాణ పురుషులకు సంబంధించి ఇలాంటి ఆహార్యం, వేషధారణ శ్రీకృష్ణాష్టమికే ప్రత్యేకం. ఎంత మాత్రమున నెవ్వరు దలచినా అంత మాత్రమే నీవు అని పదకవితా పితామహుడు అన్నమాచార్యులు అన్నట్లు శ్రీకృష్ణుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపిస్తాడు. ఆరాధ్యులకు ఆనంద స్వరూపుడు, ఇష్టులకు జగన్నాటక సూత్రధారి. పదవుల కోసం కాకుండా ధర్మం కోసం రాజకీయం నెరిపాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని తానే చెప్పుకున్నట్లు అందుకు తగినట్లే వ్యూహరచన చేశాడు. పాండవ పక్షపాతిగా పేరు వచ్చినా తనది ధర్మం పక్షమేనని చాటి చెప్పాడు. పరిస్థితులకు అనుగుణంగా మసలాడు. వాటిని అనుకూలంగా మార్చుకున్నాడు. సర్వంతర్యామి అయినా అందరితో అంటీ ముట్టనట్లే ఉన్నాడు. కామందక శతకంలో భర్తను రూపేచ కృష్ణ అని అభివర్ణించడాన్ని బట్టి శ్రీకృష్ణుని మోహన రూపమని అవగతమవుతుంది. పూతన జీవితాపహరణం నుంచి ఆయన మహాప్రస్థానం వరకు సంఘటనల్ని పరిశీలిస్తే అనేక కోణాలు ఆవిష్కృతమవుతాయి. శిశుప్రాయం నుంచి అడుగడుగునా గండాలెదురైనా ఎదురీది నిలిచాడు. కష్టసుఖాలు, సుఖదుఖాలు, ఎగుడు దిగుడులు జీవనంలో భాగమంటూ వాటిని ఎలా అధిగమించాలి, ఎలా ఆనందమయం చేసుకోవాలో చాటి చెప్పిన చైతన్యమూర్తి. కృష్ణస్తు భగవాన్ స్వయం. శ్రీకృష్ణుడు భగవంతుడు అని మహర్షులు కృష్ణావతారాన్ని కీర్తించారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణే ధ్యేయంగా అవతరించిన పది అవతారాలలో ఇది సంపూర్ణ అవతారమని, మిగిలినవి అంశావతారాలని చెబుతారు. పరమాత్మ అనే పిలుపు ఈ అవతారానికే చెల్లింది. పరమాత్మ దేవదేవుడై, దేవదేవుడు దేవకీసుతుడై మానవజాతి సంక్షేమం కోసం సమగ్ర మార్గదర్శకాలను ఆవిష్కరించాడు. అప్పటికి వేదాదుల నుంచి వ్యాప్తి చెందిన వివిధ యోగాలను సమన్వయించి బోధించిన ఆచార్యులు అర్జునుడి మోహాంధకారాన్ని తొలగించే నెపంతో బోధించిన ఈ గీత సమస్త మానవాళికి ఆదర్శ గ్రంథమైంది. వ్యక్తిత్వ వికాస గ్రంథంగా నిలిచింది. ఇది ఏ ఒక్క మతానికో జాతికో పరిమితం కాదు.
వ్యక్తిగత, వృత్తిగత జీవితాలు ధర్మబద్ధంగా సజావుగా సాగేందుకు, ఆదర్శవంతమైన సమాజ స్థాపనకు సర్వకాలాలకు, సర్వ ప్రాంతాలకు ఆరాధ్యనీయమైంది. చేదు మందును తీపి పూతతో తినిపించడం వైద్యులకు తెలిసినట్లు కఠినమైన పాఠాలను శిష్యులకు సులువుగా అర్థమయ్యేలా చెప్పటం బోధనా నైపుణ్యం గల ఉత్తమ గురువుకే తెలుస్తుంది. అలా గీతను బోధించినందుకే శ్రీకృష్ణుడు జగద్గురువయ్యాడు. జననం నుంచి అవతార పరిసమాప్తి వరకు పలు సందర్భాలలో మానవాతీతుడిలా లీలలు ప్రదర్శిస్తూనే సామాన్యుల మాదిరిగా కష్టనష్టాలను ఎదుర్కొన్నాడు. అయితే స్థితప్రజ్ఞతను ప్రదర్శించి ఆధునిక జీవితంలో సర్వసంక్షోభ నివారణకు కృష్ణతత్వమే సరైన జవాబు అని తెలిపి కృష్ణం వందే జగద్గురుం అని మార్గం చూపాడు.